Hi, hello friends, good evening and once again welcome back to RTH and Retail Trader YouTube channel. మరొకసారి మీ అందరికీ welcome friends. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక Market update today వీడైతే ముందు రావడం జరిగిందండి. ఈరోజు ప్రైస్ యాక్షన్ వండర్ఫుల్గా మంచి బుల్లిష్నెస్ అనేది మన మార్కెట్లో చూసాం కదా. అయితే whether it will sustain or not అనేది మనం డిఫరెంట్ డేటా పాయింట్స్ బట్టి చూడొచ్చు అనమాట అండి. అయితే నిన్న లైవ్ స్ట్రీమ్లో కూడా నేను చెప్పడం జరిగింది, ఇక్కడ ఒక డబ్ల్యూ ఫార్మేషన్ డబుల్ బాటమ్ లాగా అండ్ టూ సినారియోస్ కూడా నేను డ్రా చేయడం జరిగింది. అండ్ మోస్ట్లీ మొదటి సినారియో అవి ఛాన్స్ ఉందని కూడా నిన్న వీడియోలో చెప్పడం జరిగింది కదండి. సో ఈరోజు యాజ్ ప్రిడిక్టెడ్ మనం అనుకున్నట్టుగానే సో అది ఆ ఫార్మేషన్ అనేది double bottom W formation price action అయితే ప్రస్తుతానికి మీరు ఇక్కడ విట్నెస్ చేయొచ్చు అనమాట ఫ్రెండ్స్. అయితే ఇన్స్టిట్యూషన్స్ యొక్క పార్టిసిపేషన్, బిగ్ ప్లేయర్స్ ఇంకా బయింగ్ వస్తుందా లేదా అంటే క్లియర్లీ నో అనమాట అండి. నిన్న మనకి I think data update అవ్వలేదు ఎఫ్ఐ డేటా షేర్ చేయడానికి. నిన్నటి డేటా మీరు చూడొచ్చు అనమాట. 4,500 క్రోర్స్ దాకా ఎఫ్ఐ సెల్లింగ్ నిన్న కూడా చేయడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ నిన్న కూడా యాక్చువల్ మార్కెట్ పెరిగింది కదా, బట్ అయినా కూడా ఎఫ్ఐ సెల్లింగ్ అయితే ఆగలేదన్నమాట. వెదర్ ఈ రోజైనా బయింగ్ చేశారు లేదో చూద్దాం. అయితే ఇంకా డేటా అప్డేట్ అవ్వలేదన్నమాట అండి. But institutions until they turn bullish, so మార్కెట్లో ఈ ట్రెండ్ అప్ ట్రెండ్ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ అనమాట అండి. సో ఎందుకంటే ఇన్స్టిట్యూషన్స్ యొక్క స్ట్రెంత్ చాలా అవసరం అనేది నా ఒపీనియన్ అనమాట అండి. ఎందుకంటే ఇన్స్టిట్యూషన్స్ ఎఫ్ఐఎస్ బయింగ్ లేకుండా are at least selling ఆగినా కూడా కొంచెం మన బౌన్స్ అది ఇంకా కంటిన్యూషన్ ఎక్స్టెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది తప్ప వాళ్ళ support లేకుండా మాత్రం డైరెక్ట్గా వెళ్ళే ఛాన్సెస్ చాలా తక్కువ అనమాట అండి. అయితే మన ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ ఇవన్నీ కూడా చూసాం కదా. సో ఇవన్నీ now they are all doing good అనమాట అండి. సో మనం అనుకున్న ప్రకారం సో మార్కెట్స్ are going అనమాట అండి, రైట్. సో అయితే జస్ట్ I'm removing అనమాట అండి. సో అయితే ఆ ట్రెండ్ రివర్స్ అయిపోయిందంటే I don't think so. It could be only dead cat bounce అవ్వచ్చు. అండ్ హ్యూజ్ గ్యాప్ అప్ అనమాట అండి. ఈరోజు గ్యాప్ అప్ గ్యాప్ ఫిల్ చేస్తూ ఉంటుంది మార్కెట్ అని నేను మీకు చాలాసార్లు మన ఛానల్ రెగ్యులర్ ఫాలో తెలుసు కదా. సో ప్రీవియస్ గ్యాప్స్ గురించి ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. అనదర్ గ్యాప్ గాట్ ఫిల్డ్ అనమాట అండి. అయితే which is down side, right. అయితే ఇప్పుడు అప్ సైడ్ గ్యాప్ వచ్చింది కదా. సో ఇది కిందకు వచ్చినప్పుడు గ్యాప్ డౌన్ వచ్చి ఆ గ్యాప్ ఇప్పుడు తర్వాత గ్రాడ్యువల్గా గ్యాప్స్ ఫిల్ అవ్వడం జరిగింది, రైట్. మీరు చూడొచ్చు అనమాట అండి. సో తర్వాత ఇప్పుడు గ్యాప్ అప్ వచ్చింది, గ్యాప్ ఫామ్ అయింది కదా. In future in the course of few weeks or days maybe gap fill అవ్వడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట అండి. సో అందువల్ల రిమెంబర్ that. So అంటే there is a likelihood అనమాట అండి. మళ్ళీ కొంచెం మార్కెట్ సైడ్ వేస్ కూల్ ఆఫ్ వెళ్ళే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉన్నాయి. అయితే నిన్న వేరే కాన్సెప్ట్ కూడా నేను మీకు షేర్ చేయడం జరిగింది. NR7 అని చెప్పి, నారో రేంజ్ 7 అని చెప్పి ప్రైస్ యాక్షన్ ఇలా స్క్వీజ్ వచ్చినప్పుడు కంటిన్యూగా కన్సిస్టెంట్గా క్యాండిల్స్ వచ్చినప్పుడు ఎదర్ సైడ్ ఒక డైరెక్షనల్ మూవ్, బిగ్ మూవ్ వస్తుందని చెప్పి నిన్న మనం అనుకున్నాం కదా. సో అది గ్లోబల్ మార్కెట్స్ బాగున్నాయి కాబట్టి, గ్లోబల్ సెంటిమెంట్ ఫేవర్ చేస్తుంది కాబట్టి అప్ సైడ్ ఆ మొమెంటం రావడం జరిగింది. అండ్ క్రూషియల్ లైక్ లెవెల్స్ అయినా 22,800, right. So which was acting as resistance అనమాట అండి ప్రీవియస్గా. సో ఆ లెవెల్ పైన కొంచెం క్లోజ్ అవడం అనేది కొంచెం పాజిటివ్గానే మనం కన్సిడర్ చేయాలన్నమాట అండి. బట్ సస్టైన్ అవుతుందా లేదా అనేది, ఎక్స్టెండ్ అవుతుందా లేదా అనేది it's $1 million question. But looking at the option chain, max pain ఇవన్నీ చూస్తే కనుక 23,000 దగ్గర కొంచెం ప్రైస్ యాక్షన్ ఎక్కువగా ఉంది. అండ్ 22,500 అంటే ఈ ఎక్స్పైరీ మోస్ట్లీ ఈ 500 పాయింట్స్ రేంజ్లో ఉండి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట అండి. అంటే అన్లెస్ ఏదైనా బిగ్ బ్రేకింగ్ సమ్ న్యూస్ ఏదైనా వస్తే that is different scenario. Otherwise 20 మీరు లెవెల్స్ ఏవైతే ఉన్నాయో నేను డ్రా చేస్తున్నాను అనమాట అండి. సమ్వేర్ ఈ రేంజ్ మధ్యలో ఎక్స్పైర్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఇప్పుడున్న కరెంట్ సినారియో బట్టి కనిపిస్తుంది అనమాట అండి, రైట్. సో మేబీ కన్సల్టేషన్ అయితే again it could form a double top formation, ఈ type of formation in future రావచ్చు అనమాట అండి. ఒక ఎం ప్యాటర్న్ లాగా డబుల్ టాప్ లాగా కొంచెం, రైట్. సో ఫార్మేషన్ వచ్చి మళ్ళీ అక్కడి నుంచి రివర్సల్ రావచ్చు అనమాట అండి. మీరు చూడొచ్చు కదా చాలా సందర్భాల్లో. సో ఆ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ అయినా వస్తుందేమో, వీళ్ళు వెయిట్ అండ్ వాచ్ అనమాట అండి. అండ్ మీకు తెలుసు కదండి, యుక్రెయిన్ రష్యాకి సంబంధించి మధ్యవర్తి కింద ఎవరైతే రైట్ మెయిన్ అనుకుంటే నడిపించారో ఆ దేశమే ఇప్పుడు మధ్యవర్తి కింద ఉండి రైట్ యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవి కొన్ని కొన్ని సెంటిమెంట్స్ పాజిటివ్గా ఉండొచ్చు, కొంత ఏదైనా అది ఆప్టమిస్టిక్గా కొంచెం మార్కెట్ రియాక్ట్ అవుతే కొంత ఫర్ టైమింగ్ షార్ట్ టర్మ్ కండి, ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్ అయితే కాదు. సో కొంత support చేయొచ్చు, బట్ కానీ అల్టిమేట్గా సో వీక్నెస్ అయితే ఉంది. సో మార్కెట్స్ ఇంకా స్టిల్ కంప్లీట్గా అయిపోయిందని నేను అనుకోవట్లేదు అనమాట అండి. అండ్ ఒకవేళ ఒక చిన్న ఫాల్ వచ్చి మళ్ళీ అగైన్ ఒక బౌన్స్ వస్తే then we can believe అనమాట అండి, రైట్. అంటే ఒక ఫాల్ వచ్చిన తర్వాత if it is sustaining and మళ్ళీ దాన్ని కొంచెం support తీసుకుని ఎక్స్టెండ్ అవుతుంటే కనుక మళ్ళీ బయింగ్ వస్తే కనుక అప్పుడు మాత్రమే మనం బిలీవ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట అండి. అండ్ ఫిబొనాసి ఎక్స్టెన్షన్ ఆ లెవెల్స్ అవి మీరు డ్రా చేసుకుంటే కనుక మీరు చూడొచ్చు అనమాట అండి. సో సమ్వేర్ ఒకవేళ బాగా ఎక్స్ట్రీమ్ బులిష్ కేస్ సినారియాలో సో 23,600 and 24,000 that could be the max అనమాట అండి. 50% రిట్రేస్ అయ్యి జనరల్గా కరెక్షన్ వస్తూ ఉంటుంది. ఆర్ మేబీ అక్కడ దాకా కూడా వెళ్ళకపోవచ్చేమో, will wait and watch. So ఎందుకంటే మనం ఏ పాయింట్ నుంచి డ్రా చేస్తున్నాం అనే దాన్ని బట్టి ఉంటుంది అనమాట అండి, right. So shorter term swing ఏదైతే ఉందో అది తీసుకుంటే కనుక సో ఆల్రెడీ 23,000 దగ్గర 0.382 ఏదైతే పివట్ లెవెల్ ఉందో కదా, ఫిబొనాచి లెవెల్ అనేది ఉండడం జరిగిందనమాట అండి. సో అందువల్ల అక్కడ కూడా ఒక resistance కింద ఉంది. సో ఇవి మనం వాచ్ చేసుకుంటూ ఉండాలన్నమాట అండి. And coming to bank Nifty, bank Nifty చాలా స్ట్రెంత్ అనేది కనబరచడం జరిగిందనమాట అండి. వండర్ఫుల్ స్ట్రెంత్ అనేది బ్యాంక్ నిఫ్టీలో కనబరచడం జరిగింది. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు అనమాట అండి. సో డబుల్ బాటమ్ అండ్ ఒక మంచి బౌన్స్ అయితే మనం చూస్తున్నాం అనమాట అండి. అయితే very soon it is going to face the resistance అనమాట అండి. ఒక resistance జోన్లోకి ఎంటర్ అవుతుంది కదా, సో ఆ resistance జోన్ మీరు చూడొచ్చు అనమాట అండి. 49,500 resistance కింద యాక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది అనమాట అండి. If it manage to go above that again ఇమీడియట్గా మళ్ళీ 50,000 దగ్గర ఒక 500 points away from that level or 500 to 800 points level మళ్ళీ resistance అనేది ఉండడం జరిగిందనమాట అండి, right. So I don't think so friends, ఇంకా ఎంత అయిపోయింది అని అనుకోవడానికి లేదు. We have to be Trading with caution అనమాట అండి. సో ఇది నిన్న డేటా కదా, let me check once again, refresh చేసి చూద్దాం. ఒకవేళ ఈ రోజు డేటా ఇన్స్టిట్యూషన్స్ ఏదైనా అప్డేట్ అయిందంటే నో, not yet, right, ఇంకా అప్డేట్ అవ్వలేదన్నమాట. And coming to advance decline మీరు చూస్తే కనుక Nifty 50లో 46 అండి. అంటే చాలా కాలం తర్వాత, చాలా రోజుల తర్వాత చాలా సర్క్యూట్స్ అండ్ మళ్ళీ కొంచెం బయింగ్ అనేది చాలా స్టాక్స్లో అప్పర్ సర్క్యూట్స్ మీరు కింద లిస్ట్ కూడా చూడొచ్చు అనమాట అండి. చాలా స్టాక్స్ 52 వీక్ హైస్కి వెళ్ళిపోతున్నాయి and new 52 weeks high form అయినాయి అండ్ సర్క్యూట్స్ పడ్డాయి. అంతా కొంచెం మొమెంటం అయితే కనిపించింది. వెదర్ దీని కంటిన్యూషన్ వస్తుందా రాదా అనేది we have to wait and watch అనమాట అండి. I don't think so, let us see, market supreme, ఏం జరుగుతుందో చూద్దాం అనమాట అండి. సో అండ్ సెక్టర్ అనాలిసిస్ విషయానికి వస్తే కనుక సో రియాలిటీ ఇవన్నీ కూడా స్మాల్ క్యాప్ ఇండెక్స్లో మంచి జోష్ వచ్చింది, 2.7% పెరిగింది. And 20 period short term moving average పైన జస్ట్ క్లోజ్ అవడం అనేది which is a good sign అనమాట ఫర్ షార్ట్ టర్మ్కి కనీసం at least. Okay, and all sectoral indices అన్నీ కూడా గ్రీన్లో క్లోజ్ అయినాయి, ఇంక్లూడింగ్ IT, infra అవన్నీ కూడా, ఎఫ్ఎంసీజీ ఇవన్నీ కూడా ఓవరాల్గా గ్రీన్లో క్లోజ్ అవడం అనేది which is a good sign అనమాట అండి. For at least for short term, అంటే ర్యాలీ కొన్ని రోజులైనా ఎక్స్టెండ్ అవుతుందా అనేది మనం we can see అనమాట అండి, రైట్. సో స్ట్రెంత్ అయితే ఉందన్నమాట అండి. మొత్తం breadth of the market, right. So మొత్తం మార్కెట్ అక్రాస్ అన్ని సెగ్మెంట్స్ పెరగడం జరిగింది తప్ప ఓన్లీ సెలెక్టెడ్ స్టాక్స్ కాకుండా ఓవరాల్ బయింగ్ అనేది కనిపించింది, రైట్. అయితే ఈవెంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, మేజర్ ఈవెంట్ మళ్ళీ యూఎస్లో మనం అనుకున్నాం కదా, వేరియస్ డేటా ఇవన్నీ కూడా రావాల్సి ఉందన్నమాట అండి, రైట్. సో దాన్ని బట్టి అగైన్ సో డైరెక్షన్ మళ్ళీ కొంచెం ఏదైనా సడన్ జర్క్స్ అవి రావచ్చు అనమాట అండి. Will wait and watch. And ఈరోజు ఎలా you see already started S&P started little bit falling అనేది ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట అండి. సో దీన్ని మించి అగైన్ దీన్ని బట్టి అగైన్ సెంటిమెంట్ can change అండి. ఓవర్ నైట్ ఇమీడియట్గా అన్నీ కూడా లైక్ 0.7% అండ్ 1% దాకా డవ్, ఎస్ఎన్పి ఇవన్నీ కూడా ప్రస్తుతానికి నెగిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. యాక్చువల్గా డవ్ బికమ్ వీక్ అనమాట, 200 పీరియడ్ డైలీ టైం ఫ్రేమ్లో బ్రేక్ అయిపోయిందని ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం కదా. So these are going to dictate అనమాట అండి, <laughs> రైట్. ఈ global markets sentiment going forward మన మార్కెట్ యొక్క డైరెక్షన్ని ఓకే ఇన్ఫ్లుయెన్స్ చేసే ఛాన్స్ ఖచ్చితంగా ఉందన్నమాట ఫ్రెండ్స్, రైట్. ఓకే అండి. సో అందువల్ల will be watching అనమాట అండి, గ్లోబల్ మార్కెట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని దాన్ని బేస్ చేసుకుని ఎలా క్లోజ్ అవుతుంది ఈరోజు నైట్ యూఎస్ మార్కెట్స్ అని దాన్ని బట్టి రేపు మన markets and other peers, Asian peers కూడా రియాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట, రైట్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు market update. I hope video మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching the video. Bye.